Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్ లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతిస్పందనపై పాకిస్తాన్ లోపల భయాందోళనలు మొదలయ్యాయి. భారత్ నుంచి ఎదురయ్యే సైనిక చర్యల ముప్పుతో పాకిస్తాన్ వణికిపోతోంది. భారత్ పౌర విమానాలు, మిలిటరీ ఎయిర్ క్రాఫ్టులు తమ గగనతలంలోకి ప్రవేశించకుండా పాక్ ప్రభుత్వం వెంటనే నిషేధాన్ని అమలులోకి తీసుకొచ్చింది. ఒకవైపు మేకపోతు గాంభీర్యం పాకిస్తాన్ ప్రదర్శిస్తున్నప్పటికీ భారత్ ఏ విధంగా తమపై విరుచుకుపడుతుందో తెలియక పాక్ ఆర్మీ నిలువెల్లా వణికిపోతోంది. ఇప్పటికే Pak army chief general Asim Munir జనానికి కనిపించకుండా ఉన్నాడు. ఆయన ఫ్యామిలీని లండన్కు తరలించాడు. మరోవైపు కీలక ఆర్మీ అధికారులు కూడా తమ కుటుంబాలను విదేశాలకు పంపిస్తున్నారు. ఇండియాను చూసి భయపడుతున్న పాకిస్తాన్ ఆర్మీలో ఇప్పుడు రాజీనామాల పర్వం మొదలైనట్టు తెలుస్తోంది. ఇప్పటివరకు పాక్ ఆర్మీకి చెందిన రెండు వందల యాభై మందికి పైగా అధికారులు, పన్నెండు వందల మంది సైనికులు రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. Lieutenant general Omar Ahmed Bukhari army chief general Asim మునీర్కు రాసిన అంతర్గత లేఖలో ఈ విషయం వెల్లడైంది. దీనికి సంబంధించిన పత్రాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో యుద్ధం చేయకముందే పాకిస్తాన్ తన ఓటమిని ఒప్పుకున్నట్టు అవుతుంది. ఇప్పటికే పాక్ ఆర్మీ తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. సైన్యంలో నైపుణ్యలేమి స్పష్టంగా కనిపిస్తుంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతిలో పాక్ ఆర్మీ ఫ్రాంటియర్ కార్ప్స్ ఎదురు దెబ్బలు తింటోంది. ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో పాక్ తాలిబన్లు సైన్యంపై తరచుగా దాడులు చేస్తూ పదుల సంఖ్యలో జవాన్ల ప్రాణాలు తీస్తున్నారు. ఈ రెండు ప్రాంతాలకు పాక్ సైన్యం వెళ్లేందుకు కూడా భయపడుతోంది. తమ అధికారులకు ఈ ప్రాంతంలో వెళ్లి పనిచేసేందుకు జవాన్లు నో చెబుతున్నారు. ఒకవేళ అక్కడికి ట్రాన్స్ఫర్ అయితే బతికి ఉంటామో లేదో తెలియకముందే రాజీనామా చేస్తున్నారు. ఇందులో మరో కోణం ఏంటంటే, ఇలా వెళ్లని సైనిక సిబ్బందిని పాక్ ఆర్మీ కోర్టు మార్షల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరికి యావజ్జీవ శిక్షలు విధిస్తున్నట్టు తెలుస్తోంది. ఇలా శిక్షలు విధించినా మంచిదే, కనీస ప్రాణాలతో అయినా ఉంటామని పాక్ ఆర్మీలోని భావిస్తోంది. ఇప్పుడు భారత్ కోపానికి ఎక్కడ బలైపోతామో అని ఉద్యోగాలకు రాజీనామాలు చేస్తున్నారు. పాకిస్తాన్ తన అంతర్గత సమస్యల నుంచి దృష్టిని మళ్లించడానికి కశ్మీర్లో మంటలు రగిలించే అవకాశాన్ని ఎప్పటికప్పుడు వెతుకుతుంది. అంతర్గత రాజకీయ లబ్ధి కోసమే కశ్మీర్లో అలజడిని సృష్టిస్తుంది. కశ్మీర్ విషయంలో ఏ చిన్న గొడవ జరిగినా అది భారత్ పాకిస్తాన్ యుద్ధానికి దారితీసే అవకాశాలు ఉంటాయన్నది పాక్కు తెలుసు. అందులోనూ రెండు దేశాల వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి. అయితే ఒక దేశం గెలవాలంటే కేవలం ఆయుధాలు ఉంటేనే సరిపోదు, ఆర్థిక శక్తి కూడా బలంగా ఉండాలి. ఇటు పాకిస్తాన్ పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. పాకిస్తాన్ ఆర్థికంగా కుదేలైపోయింది.
భారత్తో మిలిటరీ పరంగా పోటీ ఇవ్వటం సాధ్యం కాదు. ఇటు భారత్ ఆర్థికంగా పెద్ద దేశం, ప్రపంచ వ్యాపార మార్కెట్లలో నమ్మకం కలిగిన దేశం. విదేశీ పెట్టుబడులు ఇండియా వైపు పారుతుంటే పాకిస్తాన్ మాత్రం అప్పుల ఊబిలో మునిగిపోయి ఉంది. అలాంటి దేశం భారత్తో యుద్ధానికి దిగితే ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చచ్చిపోతుంది. అటు ప్రపంచ దేశాలు యుద్ధం చేస్తున్న దేశాలకు మద్దతు ఇవ్వవు, పెట్టుబడులు కూడా నిలిపేస్తాయి, సహాయ నిధులు నిలిచిపోతాయి. అంతేకాదు, ఓవైపు అంతర్గత ఉగ్రవాదం పాకిస్తాన్ను చావుదెబ్బ కొడుతోంది, మరోవైపు రాజకీయ అస్థిరత ఆ దేశంలో తిష్టవేసుకుని కూర్చుంది. ఇటు అదే సమయంలో భారత్ సైన్యం తన ప్రతాపం చూపితే పాక్ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. యుద్ధంలో ఓడిపోవటం వేరు, యుద్ధం వల్ల దేశం ఆర్థికంగా విచ్ఛిన్నమై అంతర్జాతీయంగా ఒంటరిగా మిగిలిపోవడం వేరు. ఇండియాతో యుద్ధానికి దిగితే పాకిస్తానుకు అంతిమ ఘడియలు తప్పకపోవచ్చని సిఐఏ భావించింది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా పాకిస్తాన్ అనే పేరు కనిపించకుండా చరిత్ర పుస్తకాల్లో ఒక పాత అధ్యాయంలా మిగిలిపోతోంది. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఆ రోజుల్లో ఊహించిన భయంకర నిజం ఇప్పుడు నెరవేరుతుందా అనే సందేహం మళ్లీ పుట్టుకొస్తోంది. ఆర్థిక స్థితిని పట్టించుకోకుండా అహంకారంతో నాశనపు మార్గాన్ని ఎంచుకుంటే ఓ దేశం ఎలా అంతరించిపోయే స్థితికి వెళ్తుందో పాకిస్తాన్ పరిస్థితి ప్రపంచానికి ఓ పాఠం చెప్పేలా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యారు. రక్షణ శాఖ అధికారులు సైతం కేంద్ర మంత్రి వెంట ఉన్నారు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో తీసుకున్న చర్యలపై ప్రధాని మోడీకి రక్షణ మంత్రి వివరించనున్నట్టు సమాచారం. ఎల్ఓసి వద్ద ప్రస్తుత పరిస్థితులను వివరించి ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై ప్రధాని మోడీ, త్రివిధ దళాధిపతులు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవల్ రక్షణ మంత్రితో కలిసి చర్చించనున్నారు. అలాగే జమ్మూ కశ్మీర్లోని భద్రతా పరిస్థితిని సమీక్షించనున్నారు. The resistant front ఈ దాడికి బాధ్యత వహించిన నేపథ్యంలో పాకిస్తాన్తో సరిహద్దు ఉద్రిక్తతలపై చర్చ జరగనున్నట్టు సమాచారం. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే పరిస్థితులు కనిపిస్తుండటంతో భారత సైన్యం సంసిద్ధత, ప్రతిస్పందన వ్యూహాలపై చర్చించనున్నారు. కౌంటర్ టెర్రరిజం చర్యలు, సరిహద్దుల భద్రతపైన చర్చలు జరగనున్నట్టు తెలుస్తోంది.